సృష్టికర్త అయిన దేవుని వైపు నువ్వు చూస్తే నీకు మేలు కలుగుతుంది తప్ప ఎవరి వైపు చూస్తే నీకు మేలు కలగదు. పక్కోళ్ళ వైపు చూస్తే నీకు అసూయ వస్తుంది నీ మనసులో, కానీ నీ దేవుని వైపు చూస్తే నీకు ఏది రాదు, నీవు నీతిగా ఉంటావు. అలా ఉన్నప్పుడంట నీ పిల్లలు దీవించబడతారంట. ఎలా ఉంటారంట నీ పిల్లలు? 4వ వచనంలో చెప్పారుగా, వారు కటాక్షమును వాత్సల్యమును నీతియు కలవారిగా ఉంటారంట నీ పిల్లలు. నువ్వు దేవుని వైపు చూస్తే, పక్కోడి వైపు చూసావనుకో, నీకన్నా ఉన్నవాడి వైపు చూసావనుకో, నీ మనసులోకి ఏమొస్తుంది? బాధ వస్తుంది. వాళ్ళు బాగా బాగుపడుతున్నారు, నేను ఎప్పుడు ఇలాగే ఉంటున్నాను, నా పరిస్థితి ఎందుకు ఇలా ఉంటుంది? బాధ రావటమే కదా, కాకుండా ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే దేవుణ్ణి కూడా తిడతాం, నేనేం బాగుపడ్డాను దేవుణ్ణి నమ్ముకుని. కానీ అలా ఉండకూడదు. నువ్వు దేవుని వైపు చూస్తే నీ పిల్లలంట, నువ్వు ఈ దినాన నీవు మంచి ఉన్నతమైన స్థితిలో లేకపోవచ్చు, కానీ నీ పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళు ఎప్పుడు కూడా దయ కలిగి ఉంటారంట, వాత్సల్యం కలిగి ఉంటారంట, ఇంకేమన్నాడు? నీతి కలిగి ఉంటారంట. 5వ వచనంలోకి వచ్చేసరికి అలా ఉన్న వారు ఏం చేస్తారో తెలుసా? చూడండి 5వ వచనం చదవండి. దయాళులు అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. చూసారా? తర్వాత అంట, నీ తర్వాత అంట వాళ్ళు దయ కలిగి అప్పిచ్చేవారిగా ఉంటారంట. ఎలా ఉంటారు? ఇప్పుడు నీ పరిస్థితి అప్పిచ్చే పరిస్థితి కాదు, కానీ నువ్వు దేవునిలో యథార్థంగా ఉండి ఆయన స్తుతించి, ఆయన సేవించి, ఆయన ఆనందిస్తే నీవు బాగుపడకపోవచ్చు, ఆ యొక్క ప్రతిఫలం నీకు కనిపించకపోవచ్చు, కానీ నీ పిల్లలంట అప్పు తీసుకునే స్థితిలో దేవుడు ఉంచడంట. నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. ఎలాగంటే అప్పిచ్చేవారిగా చేస్తాడు, అప్పు ఇచ్చేవారిగా చేస్తాడంట. చూడండి, దయాళులు అప్పిచ్చువారు భాగ్యవంతులు. భాగ్యవంతులు, భాగ్యవంతులంటే బాగా ఉన్నతమైన స్థితిలో దేవుడు నీ పిల్లలోనే ఉంచుతాడు. ఎప్పుడంటే నీవు నమ్మకంగా దేవునిలో ఉన్నప్పుడు. నీకన్నా బాగుపడ్డ వారిని నువ్వు చూడొద్దు. ఎవరి వైపు చూడాలి? నిన్ను పోషించే దేవుణ్ణి, నిన్ను ప్రేమించే దేవుని వైపు నీవు చూడాలి. నీకేది తక్కువ చేయలేదు కదా.
నీకేది తక్కువ చేయలేదు కదా. నీకు వాళ్ళకున్నట్టు ఎకరాలు లేకపోవచ్చు, వాళ్ళకున్నట్లు కోట్ల రూపాయలు లేకపోవచ్చు, వాళ్ళకున్నట్టు నీకు వెండి బంగారాలు ధనధాన్యాలు లేకపోవచ్చు. కానీ ఎప్పుడైనా పస్తుంచాడా దేవుడు నిన్ను? ఆలోచించుకో. పస్తుంచాడా? లేదే. మరి వాళ్ళను ఆహారాన్ని తింటున్నారు, నువ్వు ఆహారాన్ని తింటా ఉన్నావు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళు ఆహారాన్ని తింటా ఉన్నారు, నువ్వు కూడా ఆహారాన్ని తింటా ఉన్నావు. కాకపోతే నీకన్నా వాళ్ళకు ఉన్నదేంటి? ధనం ఉంది, హెచ్చైన ధనం, కోట్ల రూపాయలు ఆస్తుందనుకో. తినేది అన్ని మెతుకులే కదా. వాళ్ళు కూడా నీలాగా ధనాన్ని తింటున్నారా అమ్మా? తింటున్నారా? లేదంటే వందల కొలది ధాన్యం ఉంది, దాన్ని తినేస్తున్నారంతా. ఎక్కువ ఉంటే, ఎక్కువన్నా నువ్వు వాళ్ళు తినగలిగినంతే తింటున్నారు, నువ్వు తినగలిగినంతే దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. వాళ్ళు అదే కూరతో, ఆ మజ్జిగతో, లేకపోతే పెరుగుతో, ఆ కలిగిన వాటితో తింటా ఉన్నారు. నీకు కలిగిన వాటితో నువ్వు తింటా ఉన్నావు. కానీ నీకన్నా హెచ్చుగా ధనం ఉంది, కానీ ధనాన్ని తింటున్నారా? తింట్లా. నీకన్నా బంగారం ఉంది, బంగారాన్ని తింటున్నారా? వెండి ఉంది, తింటున్నారా? పొలాలు ఉన్నాయి, తింటున్నారా? నువ్వు తినే ఆహారాన్ని వాళ్ళు తింటున్నారు. మరి వాళ్ళకి నీకు తేడా ఏంటి? అది గమనించాలి. వాళ్ళ వైపు చూసి నువ్వు అసూయ పడకూడదు. దేవుడు వాళ్ళకి ఎంత ఇచ్చినా తినేది ఆ ఆహారమే, ఆ పట్టెడు మెతుకులే. కోటి విద్యలు ఎన్ని సంపాదించినా అదే తింటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, నీకన్నా హీన స్థితిలో ఉన్న వారి వైపు ఒకసారి చూడు. నీకన్నా నీకు ఉండటానికి దేవుడు ఇల్లు ఇచ్చాడు. ఎంతోమంది ప్లాట్ఫారాల మీద, రోడ్ల మీద పడుకొని ఉంటా ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు మరి నీ హృదయం ఏమనిపిస్తుంది? వాళ్ళని చూసి కూడా నువ్వు ఆలోచించాలి కదా. నీకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారిని నువ్వు ఎప్పుడు చూస్తే ఎలాగా? నీకన్నా తక్కువ వారిని చూసినప్పుడు మరి నీ మనసు ఏమనిపిస్తూ ఉంది? ప్రభువా, వారికన్నా నన్ను మంచి స్థితిలోనే ఉంచావు కదా అని నువ్వు ఎప్పుడైనా దేవుని స్తుతించావా? వారికి ఉండాకి ఇల్లు లేదు, ప్లాట్ఫారాల మీద ఉంటా ఉన్నారు, రైల్వే స్టేషన్లో ఉంటా ఉన్నారు, రోడ్ల మీద పడుకుంటున్నారు, చెట్ల క్రింద పడుకుంటున్నారు. మరి వాళ్ళని చూసినప్పుడు మనకు అనిపించదే ఏమని? వాళ్ళకన్నా దేవుణ్ణి మంచి స్థితిలో ఉంచాడని స్తుతించావు ఏ రోజైనా?
వాళ్ళ పిల్లలకి వస్త్రాలు లేక మరి చలిలో ఎండలో మరి భయంకరంగా స్నానాలు లేవు, ఏమీ లేవు, అయినా దేవుడు వాళ్ళని కూడా పోషిస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా విశ్వాసి ఎప్పుడు కూడా మనకన్నా ఉన్నతమైన వారిని చూసి అసూయపడి దేవుణ్ణి నిందించకూడదు. కానీ దేవుని పిల్లలు మనకన్నా తక్కువ వారి వైపు చూసి మనం దేవుని స్తుతించే వారంగా ఉండాలి. అంతే తప్ప మనకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారిని చూసి అసూయపడకూడదు అన్నమాట. కానీ నీకన్నా తక్కువ వారు తక్కువ స్థితి.